హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఢిల్లీ గల్లీలో బీసీ నినాదం వినిపించింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. ప్రోగ్రాం సక్సెస్ అయింది. ఏదైతే అనుకున్నారో ఢిల్లీ వేదికగా బీసీ ధర్నా చేపట్టి 42% రిజర్వేషన్ అమలు కోసం కేంద్రం మెడలు వంచాలి, కేంద్రంపై ఒత్తిడి తేవాలి. బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీ బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది, వాళ్ళతోని కాదు, కానీ మనం ఆందోళన చేయాలా, ఒత్తిడి చేయాలని ఏదైతే తలపెట్టి చేపట్టిన ధర్నా ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ వద్ద జరిగిన ధర్నా సక్సెస్ అయింది. అంతకుముందు సక్సెస్ వెనుక ఒక చిన్న మాట చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆ ముగ్గురి టీం పర్ఫెక్ట్గా ఉంది. పర్ఫెక్ట్ టీం అనే పేరు తెచ్చుకుంది అంతకు ముందుగా. అంటే ఎవరో ముగ్గురు, పార్టీ వ్యవహారాల incharge Meenakshi Natarajan, Telangana Congress party chief PCC chief Mahesh Kumar Goud, CM Revanth Reddy, ఈ ముగ్గురి టీం పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంది. వాళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్ మంచిగా కుదిరింది. టోటల్గా ఒక ప్రభుత్వాన్ని, పార్టీని సమాంతరంగా నడిపించే క్రమంలో ఈ ముగ్గురు కూడా సమన్వయం చేసుకొని పోతున్న ఆ పద్ధతి, ఆ తరుణం చాలా ఆసక్తిగా, ఇంట్రెస్టింగ్గా ఉంది. పక్క పార్టీ నేతలు, వేరే రాజకీయ పార్టీలు కూడా ఆసక్తిగా గమనిస్తున్నాయి. ఓవైపు కాంగ్రెస్ పార్టీ అంటేనే లుకలుకలు, అసంతృప్తులు, సీనియర్ల అలకలు, ఇవన్నీ మనం చూసిన ఈ ధర్మిలా ఈ సీఎం రేవంత్ రెడ్డి సీఎం తర్వాత ఆయన ఒక్కొక్కరిని కలుపుకొని పోవడం, తర్వాత పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మారి మీనాక్షి నటరాజు వచ్చిన తర్వాత కూడా ఎట్లా ఉంటుంది, ఇద్దరి మధ్య పొసుకుతుందా పొసుగదా, అధిష్టానం పంపించింది దూతగా ఈమెని, రేవంత్ రెడ్డికి ఆయనకు మధ్య ఆమెకు మధ్య అంతరం ఉందా అనే ఒక ప్రచారాలు, ఆరోపణలు ఉన్న నేపథ్యం అదంతా పక్కన పెడితే, మొన్నటి <clears throat> పాదయాత్ర ఉత్తర తెలంగాణలో ఆమె పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి చేసిన పాదయాత్ర సక్సెస్ అయింది. మంచి అనూహ్య స్పందన వచ్చింది. లోపాలు, సమస్యలు, పార్టీ మీద ప్రభుత్వం మీద జనాలకున్న అభిప్రాయాలు, ఇంకా ఏం కావాలనుకుంటున్నారు, ఇచ్చిన హామీల పరిస్థితి ఏంది, వ్యతిరేకత ఎంత, సానుకూలత ఎంత తెలుసుకునే క్రమంలో ఆ పాదయాత్ర ఒక మంచి ఒక ట్రయల్ రన్గా ఉపయోగపడింది. అయితే ఢిల్లీలో జరిగిన, బుధవారం జరిగిన, ఈరోజు జరిగిన ఈ మీటింగ్ మాత్రం సక్సెస్ అయింది. అందులో మాట్లాడిన మీనాక్షి నటరాజన్ మాట్లాడిన మాటలు చాలా అద్భుతంగా పనిచేశాయి పార్టీ కార్యకర్తలకు, శ్రేణులకు. ఢిల్లీ కేంద్రంగా మేమంతా ఒక్కటిగా ఉన్నాము, సమిష్టిగా పనిచేస్తున్నాము. ఏదైతే రాహుల్ గాంధీ అధిష్టానం ఏదైతే డిసైడ్ చేశారో కులగణన ఆధారంగా బీసీ గణన చేసి కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన హామీ మేరకు 42% రిజర్వేషన్ల అమలు కోసం మేము చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నామని చెప్పి ఆ నినాదం, ఆ గొంతుక ఢిల్లీ వేదికగా వినిపించడంలో అందరికీ అన్ని రాజకీయ పార్టీల మద్దతు కూడగట్టే క్రమంలో కొందరు కలిసి వచ్చినప్పటికీ, కొందరు కలిసి రానప్పటికీ వీళ్ళ కాంగ్రెస్ గొంతుక మాత్రం బలంగా వినిపించి ఆ తర్వాత మేమంతా ఒకటే అనే ఒక ఆ సంఘీభావాన్ని కూడా, సంకేతాన్ని కూడా అధిష్టానం దగ్గర ఉంచి వచ్చారు. అయితే ఇప్పుడు తర్వాత చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే బీసీ రిజర్వేషన్. బీసీ రిజర్వేషన్ల విషయంలో ఇక్కడ ఒక మెలిక పెట్టింది బీజేపీ.
కేంద్ర ప్రభుత్వం. 42% రిజర్వేషన్లలో 10% ముస్లిం మైనార్టీలకు ఇస్తున్నారు అనే ఒక నెపం మీద ఇది తీసేయండి, తీస్తేనే ఇస్తామని ఒక మెలిక పెట్టి దీన్ని ఒక ఆపే కుట్రగా భావిస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. కానీ విషయం ఏంటంటే 42% ఇప్పటికే ఆ తక్కువ 42% ఇచ్చినా కానీ బీసీలకు ఒక రకంగా చెప్పాలంటే సమాజంలో సగభాగం, జనాభాలో సగభాగం ఉన్న బీసీలకు ఇంకా అబోవ్ 50% అబోవ్ రావాల్సింది 42% ఉంది. ఇంకా దాంట్లో ముస్లిం మైనార్టీలకు ఇస్తారని కూడా ఎవరు భావించడం లేదు. అది కూడా కాంగ్రెస్ ఒక కమిట్మెంట్తో ఉంది. మోసపుచ్చే ధోరణి కాంగ్రెస్కు లేదు. ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో దాన్ని పగడ్బందీగా, నిజాయితీగా, చిత్తశుద్ధిగా అమలు చేసి దేశానికి రోల్ మోడల్గా నిలిచాలనుకుంటున్న కాంగ్రెస్ పార్టీ దీంట్లో మెలకబెట్టి తప్పించుకునే ధోరణిలో రాజకీయ అవసరాల కోసమే దీన్ని వాడుకోవాలి బీసీలు అనే ఉద్దేశం దానికి లేదు. ఎందుకంటే ముందే తక్కువగా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రేపు మళ్ళీ అధికారంలోకి రావాలి ఇతర రాష్ట్రాల్లో అంటే దీన్ని ఒక ఆదర్శంగా చూపాల్సిన అవసరం ఉంది, ఒక మోడల్గా కూడా చూపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ నిజాయితీ లోపిస్తే, ఇక్కడ జనాల మద్దతు లేకపోతే, ఇక్కడ జనాన్ని నమ్మించకపోతే గనక వేరే రాష్ట్రాల్లో కూడా నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఇది కీలకం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మనుగడ, ప్రభుత్వం మరోసారి అధికారంలోకి రావడం, దీని ద్వారా ఇతర రాష్ట్రాలకు కూడా అధినేత అధిష్టానము రాహుల్ గాంధీ ఏదైతే కమిట్మెంట్తో ముందుకు పోతున్నాడో అది పకడ్బందీగా అమలు చేసి చూపించారు. దానికి ఉదాహరణ నిదర్శనం తెలంగాణ రాష్ట్రం అని చెప్పడంలో వాళ్ళకు ఒక మంచి ఇది ఒక బంగారు తునకలాగా భావిస్తోంది అధిష్టానం రాహుల్ గాంధీ. మరి అట్లాంటి సమయంలో బీసీలకు మాట ఇచ్చి దీంట్లో ఏదో కప్పుపుచ్చుకునే ధోరణిలో, తప్పించుకునే ధోరణిలో అందులో మెలకబెట్టి వీలంతలా వీళ్ళు దాన్ని ఏదో మభ్యపెట్టి కోల్డ్ స్టోరేజ్లో పెట్టే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం లేదు. అది జనాలు కూడా విశ్వసించారు, నమ్ముతున్నారు. కాంగ్రెస్ పార్టీ రెడ్ల పార్టీ అనే ముద్ర ఉంది. కాంగ్రెస్ అంటేనే రెడ్లు, రెడ్లకే అన్ని అధికారాలు ఇస్తారు, దీంట్లో అంతా రెడ్లే ఉంటారనే ఒక ఆరోపణలు, ప్రచారము, వాస్తవాన్ని కూడా బద్దలు కొట్టి ఈరోజు ఏకంగా రాహుల్ గాంధీ ఒక మీటింగ్లో అన్నారు, సీఎం రేవంత్ రెడ్డి తన రెడ్డి సామాజిక వర్గం నుంచి తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటాడు కావచ్చు, ఈ కులగణన బీసీ గణన విషయంలో సాఫీగా సాగుతుందా, ఏమైనా ఆటంకాలు జరుగుతాయా అనే అనుమానం ఉండే, కానీ రేవంత్ రెడ్డి దాన్ని అధిగమించి మరీ సక్సెస్ఫుల్గా 100% బీసీ గణన చేసి చూపించారు, ఆదర్శంగా నిలిచాడని కితాబిచ్చిన మనం ఉదంతాలు కూడా మనం ఉదాహరణ కూడా చూశాం. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి మీద మంచి గురి కుదిరింది అధిష్టానానికి. అట్లాగే ముగ్గురు సమన్వయం కూడా, మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి, ఈ ముగ్గురు సమన్వయం ఒక సక్సెస్ టీమ్గా, సూపర్ టీమ్గా పనిచేస్తున్న ఈ తరుణం బీసీల 42% రిజర్వేషన్లో వాళ్ళు కమిట్మెంట్గా ఉన్నారు. ఢిల్లీకి పోయిన ఉద్దేశం ప్రధానంగా కనిపిస్తున్న ఉద్దేశం ఏంటంటే బీజేపీ బీసీ వ్యతిరేకి, బీఆర్ఎస్ బీసీలతో కలిసి రావడం లేదు. ఈ రెండు పార్టీలను కడిగేసి కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీసీలకు అండగా నిలబడబోతోంది, 42% రిజర్వేషన్లు అమలు చేయబోతుందని చెప్పడమే ఏకైక లక్ష్యంగా రేవంత్ రెడ్డి అండ్ కాంగ్రెస్ టీం ఈరోజు ఢిల్లీ కేంద్రంగా జంతర్ మంతర్ వద్ద బీసీ ధర్నా చేపట్టినట్టు తెలుస్తోంది. దాని తగ్గట్టుగా వాళ్ళు అనుకున్న మాట ఇక్కడ రాష్ట్రంలో అమలు చేసి చూపిస్తారు. ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్లో వీళ్ళ చేతిలోనే ఉంది, ఆ తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్ నాటికి కూడా ఆ బీసీల సంఖ్య, సీట్ల సంఖ్య పెంచి పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, లోకల్ బాడీలో కావచ్చు, అన్నింటిలో కూడా బీసీలకు సముచిత ప్రాధాన్యం ఇచ్చి ముందుకు అడుగేయాల్సిన పరిస్థితి వాళ్ళు క్రియేట్ చేసుకొని పెట్టుకున్నారు. ఇతర పార్టీలు కూడా తప్పనిసరి సచ్చినట్టుగా బీసీలకు తగినంత ప్రాధాన్యత ఇవ్వాల్సిందనే సంకేతం కూడా ఈ కేంద్రంగా ఇప్పుడు ఇచ్చినట్టుగా మనకు స్పష్టమవుతా ఉంది.